ప్రతిరోజు సామెతలలో జనవరి 13వ తారీఖు సామెతలు 13వ అధ్యాయంలో ఉన్న 25 వచనములు. తండ్రి శిక్షించిన కుమారుడు
తండ్రి శిక్షించిన కుమారుడు
జ్ఞానము గలవాడగును,
జ్ఞానము గలవాడగును.
అపహాసకుడు
అపహాసకులు
గద్దింపునకు లోబడడు.
గద్దింపునకు లోబడడు.
నోటి ఫలము చేత
నోటి ఫలము చేత
మనుష్యుడు మేలు ననుభవించును.
మనుషుడు మేలు అనుభవించును.
విశ్వాసఘాతకులు
విశ్వాసఘాతకులు
బలాత్కారము చేత నశించుదురు.
బలాత్కారము చేత నశించుదురు.
తన నోరు కాచుకొనువాడు
తన నోరు కాచుకునివాడు
తన్ను కాపాడుకొనును.
కాపాడుకొనును.
ఊరకొనక మాటలాడువాడు
ఊరకొనక మాట్లాడువాడు
తనకు నాశనము తెచ్చుకొనును.
తనకు నాశనము తెచ్చుకొనును.
సోమరి ఆశపడును గాని
సోమరి ఆశపడును గాని
వాని ప్రాణమునకేమీయూ దొరకదు.
వాడి ప్రాణమునకి ఏమీ దొరకదు.
శ్రద్ధ గల వారి ప్రాణము
శ్రద్ధగల ప్రాణము
పుష్టిగా ఉండును.
పుష్టిగా ఉండును.
నీతిమంతునికి
నీతిమంతునికి
కళ్ళమాట అసహ్యము.
కళ్ళమాట అసహ్యము.
భక్తిహీనుడు
భక్తిహీనుడు నిందించుచు
నిందించుచు అవమానపరచును.
అవమానపరచును.
యథార్థవర్తనునికి
యథార్థవర్తనునికి
నీతియే రక్షకము.
నీతియే రక్షకము.
భక్తిహీనత
భక్తిహీనత
పాపులను చెరిపివేయును.
పాపులను చనిపివేయును.
ధనవంతులమని చెప్పుకొనుచు
ధనవంతులమని చెప్పుకొనుచు
లేమిడి గలవారు కలరు.
లేమిడి గలవారు కలరు.
దరిద్రులమని చెప్పుకొనుచు
దరిద్రమని చెప్పుకొనుచు
బహుధనము గలవారు కలరు.
బహుధనము గలవారు కలరు.
ఒకని ప్రాణమునకు
ఒకడి ప్రాణమునకు
వాని ఐశ్వర్యము
వాని ఐశ్వర్యము
ప్రాయశ్చిత్తము చేయును.
ప్రాయశ్చిత్తం చేయును.
దరిద్రుడు
దరిద్రుడు
బెదిరింపు మాటలు వినడు.
బెదిరింపు మాటలు వినడు.
నీతిమంతుల వెలుగు తేజరిల్లును.
నీతిమంతుల వెలుగు తేజరిల్లును.
భక్తిహీనుల దీపము ఆరిపోవును.
భక్తిహీనుల దీపం ఆరిపోవును.
గర్వము వలన జగడమే పుట్టును.
గర్వము వల్ల జగడమే
ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును.
ఆలోచన వినువాడికి జ్ఞానం కలుగును.
మోసము చేత
మోసము చేత
సంపాదించిన ధనము
సంపాదించిన ధనము
క్షీణించిపోవును.
క్షీణించిపోవును.
కష్టము చేసి కూర్చుకునివాడు
కష్టము చేసి కూర్చుకునివాడు
తన ఆస్తిని వృద్ధి చేసుకొనును.
తన ఆస్తిని వృద్ధి చేసుకును.
కోరిక సఫలము కాకుండుట చేత
కోరిక సఫలము చేత కాక
హృదయము నొచ్చును.
హృదయము నొచ్చును.
సిద్ధించిన మనోవాంఛ
సిద్ధించిన మనోవాంఛ
జీవవృక్షము.
జీవవృక్షము.
ఆజ్ఞను తిరస్కరించువాడు
ఆజ్ఞను తిరస్కరించువాడు
అందువలన శిక్ష నొందును.
అందువలన శిక్ష పొందును.
ఆజ్ఞ విషయమై
ఆజ్ఞ విషయమై
భయభక్తులు గలవాడు
భయభక్తులు గలవాడు
లాభము పొందును.
లాభము పొందును.
జ్ఞానుల ఉపదేశము
జ్ఞానుల ఉపదేశము
జీవపు ఊట.
జీవపు ఊట.
అది మరణ పాశములలో నుండి
అది మరణ పాశముల నుండి
విడిపించును.
విడిపించును.
సుబుద్ధి
సుబుద్ధి
దయను సంపాదించును.
దయను సంపాదించును.
విశ్వాసఘాతుకుల మార్గము కష్టము.
విశ్వాస
వివేకులందరూ
వివేకులందరూ
తెలివి కలిగి
తెలివి కలిగి
పని జరుపుకొందురు.
పని జరుపుకుందురు.
బుద్ధిహీనుడు
బుద్ధిహీనుడు
మూర్ఖతను వెల్లడిపరచును.
మూర్ఖతను వెల్లడిపరచును.
దుష్టుడైన దూత
దుష్టుడైన దూత
కీడునకు లోబడును.
కీడునకు లోబడును.
నమ్మకమైన రాయబారి
నమ్మకమైన రాయబారి
ఔషధము వంటివాడు.
ఔషధము వంటివాడు.
శిక్షను ఉపేక్షించువానికి
శిక్షను ఉపేక్షించు వారికి
అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును.
అవమాన దారిద్రతలు ప్రాప్తించును.
గద్దింపును లక్ష్యపెట్టువాడు
గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నందును.
ఘనతనొందును. ఆశ తీరుట
ఆశ తీరుట
ప్రాణమునకు తీపి.
ప్రాణమునకు తీపి.
చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము.
మూర్ఖులకు అసహ్యము.
జ్ఞానుల సహవాసము చేయువాడు
జ్ఞానుల సహవాసం చేయవాడు
జ్ఞానము గలవాడగును.
జ్ఞానము గలవాడగును.
మూర్ఖుల సహవాసము చేయువాడు
మూర్ఖుల సహవాసం చేయువాడు
చెడిపోవును.
చెడిపోవును.
కీడు
కీడు పాపులను తరుమును.
పాపులను తరుమును. నీతిమంతులకు
నీతిమంతులకు
మేలు ప్రతిఫలముగా వచ్చును.
మేలు ప్రతిఫలముగా
మంచివాడు
మంచివాడు
తన పిల్లల పిల్లలను
తన పిల్లల పిల్లలను
ఆస్తికర్తలనుగా చేయును.
ఆస్తికర్తలుగా చేయును.
పాపాత్ముల ఆస్తి
పాపాత్ముల
నీతిమంతులకు ఉంచబడును.
నీతిమంతులకు ఉంచబడును.
బీదలు సేద్యపరచు
బీదలు సేద్యపరచు
క్రొత్త భూమి
క్రొత్త భూమి
విస్తారముగా పండును.
విస్తారంగా పండును.
అన్యాయము వలన నశించువారు కలరు.
అన్యాయం వలన నశించువారు కలరు.
బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి.
తన కుమారునికి
కుమారుని ప్రేమించువాడు
కుమారుని ప్రేమించువాడు
వానిని శిక్షించును.
వానిని శిక్షించును.
నీతిమంతుడు
నీతిమంతుడు
ఆకలి తీరా
ఆకలి
భోజనము చేయును.
భోజనము చేయును.
భక్తిహీనుల కడుపునకు
భక్తిహీనుల కడుపునకు
లేమి కలుగును.
లేమి కలుగును.
ఇంతటితో సామెతలు 13వ అధ్యాయంలో ఉన్న 25 వచనములు పూర్తి చేయబడినవి.